అష్టదళోపరివేష్టితలింగం, సర్వ సముద్భవ కారణలింగం, అష్ట దరిద్ర వినాశక లింగం అని ఆ పరమేశ్వరుణ్ణి, ఆ విశ్వేశ్వరుణ్ణి, ఆ భోళానాథుణ్ణి ఎంతో ప్రేమతో కీర్తిస్తారు. మరి మన జీవితంలో వచ్చేటువంటి ఆ అష్ట దరిద్రాలేంటి? ఆ అష్ట దరిద్రాలను పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షంతో, వరదానాల యొక్క శక్తితో, ఆశీర్వాదాల బలంతో ఏ విధంగా తొలగించుకోవాలి అనేది చూద్దాము. ఎందుకంటే శివ శివ అనరాద భవ భయ బాధలన్నింటినీ తొలగించుకోరాదా అంటే శివ ఈశ్వర ఎంత సర్వశక్తివంతుడు, ఎంత భక్తవత్సలుడు అనంటే ప్రేమతో, భక్తితో, అనురాగంతో, శ్రద్ధతో ఆ ఈశ్వరుణ్ణి మనస్సుతో, హృదయంతో సమీపించి ధ్యానం చేసిన, యోగం చేసిన, ఓం నమో భగవతే రుద్రాయ అని ప్రార్థించిన, కీర్తించిన మన జీవితంలో ఉన్నటువంటి బాధలని, దుఃఖాలని అన్నింటినీ తొలగించుకోవడానికి కావలసినటువంటి శక్తిని మనకి ప్రసాదించేటువంటి మహోత్తరమైనటువంటి మహోత్తరమైనటువంటి సర్వోత్కృష్టమైనటువంటి దైవము. అందుకనే ఓం నమో శంభవేచ మయోపవేచ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంటే మన జీవితంలో శుభాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని ఇచ్చేటువంటి ఓ తండ్రి, ఓం నమో శంభవేచ మయోభవేచ అంటే మన జీవితంలో ప్రాపంచిక వస్తు వైభవాల కారణంగా వచ్చేటువంటి సుఖాన్ని ఇవ్వాలి అన్నా, లేదా జ్ఞాన యోగాలను తెలుసుకుని మనము అతీంద్రియ సుఖాన్ని పొందడం వలన వచ్చేటువంటి అలౌకిక సుఖాన్ని పొందాలి అనన్నా, లేదా మనము జ్ఞానముతోనో యోగముతోనో వైరాగ్యాన్ని పొంది ఈ సంసారంలో ఏం లేదు, అంతా భగవంతునిలోనే ఉంది అనేటువంటి వైరాగ్య సుఖాన్ని పొందాలి అన్నా, లేదా మోక్ష సుఖాన్ని పొందాలి అన్నా, ఈ సంసార సాగరాన్ని దాటించేటువంటి వారెవరైనా ఉన్నారు అనంటే అది పరమేశ్వరుడు అని దీని అర్థము. ఓం నమో శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ నమ శివాయ చ మయస్కరాయ చ అని శాస్త్రం ఎంతగానో ఆ పరమేశ్వరుణ్ణి కీర్తిస్తుంది. ఎందుకంటే శివ అనగా శుభానికి, సుఖానికి, ఆనందానికి ఆధారభూతము. మరి మన జీవితంలో వచ్చేటువంటి ఆ అష్ట దరిద్రాలు ఏంటో ఇప్పుడు చూస్తూ వాటిని ఆ పరమేశ్వరుడు ఏ విధంగా తొలగిస్తాడు అనేది మనం చూద్దాము. మొట్టమొదటిది జ్ఞానము లేకపోవటము.
ఆ జ్ఞానము లేకపోవడం వలన, అజ్ఞానము వలన కూడా అది ఒక దరిద్రంగా కలుగుతుందన్నమాట. సో మరి భగవంతుడు మనకి త్రినేత్రధారి అయి జ్ఞానాన్ని ఇచ్చి తద్వారా మన జీవితంలో సుఖము, శాంతి, ఆనందానికి కావలసినటువంటివన్నీ కూడా ఇచ్చి వాటి యొక్క వారసత్వాన్ని ఇచ్చేటువంటి వారు. జ్ఞానాన్ని ఇచ్చి మన జీవితంలో వచ్చేటువంటి అష్ట కష్టాలను, అష్ట దరిద్రాలను తొలగించేటువంటి వారు. ఎందుకంటే జ్ఞానముతోనే మనము భగవంతునితో ఒక చక్కటి సమీప సంబంధాన్ని అనుభూతి చేసుకోగలము. జ్ఞానముతోనే మనస్సులో వచ్చేటువంటి వ్యర్థ సంకల్పాలని, పరచింతనని అన్నింటినీ కూడా దూరం చేసుకొని మనస్సు శుభచింతనతో, శ్రేష్ఠ చింతనతో, హైలీ ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్స్తో ఉండడానికి ఆధారభూతమవుతుంది. ఆ జ్ఞానముతోనే ఈ సంసార సాగరం నుంచి, ఈ విషయ సాగరం నుంచి క్షీర సాగరం వైపుకి ముక్తి, జీవన్ముక్తి పొందడానికి కావలసినటువంటి దివ్య బుద్ధిని ఇచ్చి మన జీవితంలో తద్వారా వచ్చేటువంటి అరిష్టాలను, కష్ట నష్టాలను తొలగిస్తారు. కాబట్టి జ్ఞానము అత్యంత ప్రధానమైనటువంటిది. దాని వలన ఎన్నో రకాల ప్రాప్తులు, ఎంతో ఆనందము, మనస్సు, బుద్ధి పవిత్రంగా కావడానికి ఉపయోగపడేటువంటి ఒక సర్వోన్నతమైనటువంటి శక్తి అని మనకి తెలియచేస్తారు. కావున జ్ఞానము లేకపోవడము కూడా ఒక దరిద్రమే. ఇక ఆ తర్వాత ఎప్పుడైతే మనమెవరమో, మన స్వరూపమేంటో, మన శక్తి ఏంటో తెలుసుకొని నేను ఈ దేహము కాదు, ఈ దేహాన్ని నడిపించేటువంటి చైతన్యమైనటువంటి శక్తిని, ఆత్మను అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మన మనస్సుని దైవత్వం వైపుకు నడుపుతూ మన బుద్ధిని దివ్య బుద్ధిగా చేసుకుంటాం. తద్వారా ధర్మ మార్గంలో నడవగలము. కాబట్టి ధర్మ మార్గాన నడిచేటువంటి శక్తిని ఇచ్చి తద్వారా వచ్చేటువంటి దరిద్రాన్ని తొలగిస్తారు. కాబట్టి జీవితంలో ధర్మ బలం లేకపోవటము, ధర్మశక్తి లేకపోవటము కూడా ఒక దరిద్రమే అంటుంది శాస్త్రము. ఇక్కడ ధర్మం ఏంటో తెలుసు, మంచి ఏంటో తెలుసు, చెడు ఏంటో తెలుసు, ఎటువంటి కర్మలు చేస్తే సుఖం పొందుతామో తెలుసు, ఎటువంటి వికర్మలు చెడు కర్మలు చేస్తే దుఃఖం పొందుతామో కూడా తెలుసు. కానీ ఇక్కడ పరమేశ్వరుడు ఏం చేస్తాడు అంటే ఆ ధర్మ మార్గాన నడిచేటువంటి శక్తిని మనకి ఇచ్చి రక్షిస్తాడనమాట. ఎందుకంటే ధర్మములోనే శక్తి ఉంది. ధర్మ మార్గాన నడవటం వలన సుఖం ఉంది. మంచి పనులు చేయటము, పుణ్యకార్యాలు చేయటము, ఎప్పుడు ఎవరికి మనస వాచ కర్మణ దుఃఖాన్ని ఇవ్వకుండా ఉండటము, మన ద్వారా ఏ విధమైనటువంటి చెడు వికర్మలు జరగకుండా ఉండేటువంటి ఆ శ్రేష్ఠ శక్తికే ధర్మము అని పేరు. సో ధర్మ మార్గాన నడవకపోతే, అధర్మ మార్గాన నడిస్తే పాపం జమ అవుతుంది. కావున తద్వారా వచ్చేటువంటి దారిద్ర్యాన్ని కూడా తొలగించేటువంటి వారు. ఇక మూడవది ఐశ్వర్యం. మన జీవితంలో ఐశ్వర్యం లేదనుకోండి, అష్ట కష్టాలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు వస్తాయి. సమయానికి ధనం ఉన్నా కానీ ఆ ధనం ఏ విధంగానూ ఉపయోగపడకుండా మనకి సుఖాన్ని శాంతిని ఇవ్వకుండా చేస్తుంది. కాబట్టి ఆ ఐశ్వర్యాన్ని ఇచ్చి మన జీవితంలో ఐశ్వర్యం లేకపోవడం వలన వచ్చేటువంటి దరిద్రాన్ని కానీ అష్ట కష్టాలను కానీ తొలగించేటువంటి సర్వోత్కృష్టమైనటువంటి దైవము. సిరి సంపదలు ఉన్నా అవి సమయానికి ఉపయోగపడి మనకి శాంతిని ఆనందాన్ని ఇచ్చేలా చేసేటువంటి సర్వోత్కృష్టమైనటువంటి దైవము. ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా, సమస్యలు తలెత్తకుండా మనము జన్మ జన్మాంతరాలుగా ఎన్నో రకాల ప్రాప్తులతో ఆనందంతో ఉండడానికి మార్గాన్ని సుగమనం చేసేటువంటి తండ్రి. కాబట్టి ఐశ్వర్యం లేకపోవడం వలన వచ్చే దరిద్రాన్ని కూడా తొలగిస్తారు. ఇక నాలుగవది, అనారోగ్యం కారణంగా కూడా ఎన్నో బాధలు పడుతూ ఉంటాము. అనారోగ్యం కారణంగా కూడా ఎంతో దరిద్రాన్ని కష్టాన్ని అనుభవిస్తాము. కాబట్టి అనారోగ్యాన్ని తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ఆరోగ్య ప్రదాత వైద్యనాథుడు ఈశ్వరుడు. మానసిక శాంతికి, మానసిక ఆనందానికి, ఆరోగ్యానికి ఎంతో సంబంధం ఉంది. మనసు ప్రశాంతంగా ఉంటేనే మనం ఎంతో సుఖంగా ఆనందంగా ఉండగలము. లేదంటే ఒత్తిడితోనూ సంఘర్షణతోనూ బాధతోనూ యాంగ్జైటీతోనూ బాధపడుతూ ఉంటాం. మనకెక్కడ చూసినా కానీ శంకరుని స్వరూపము ధ్యాన ముద్రలో ఉండి ధ్యానం చేయాలి అనేటువంటి దాన్ని మనకి నేర్పిస్తూ ఉంటుంది. రోజు కొన్ని క్షణాలైనా సరే మన కోసం మనం ఏకాంతవాసిగా అయ్యి ధ్యానం చేయటం వలన మన కర్మేంద్రియాల మీద మనకి సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది, ఎమోషన్స్ మన కంట్రోల్లో ఉంటాయి. తద్వారా వైద్యనాథుడి రూపంలో, వైద్యో నారాయణో హరి రూపంలో మన జీవితంలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడులను, సంఘర్షణలను తొలగించి దీర్ఘాయుష్యుని ప్రసాదించి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి మార్గాన్ని సుగమనం చేసి ఆరోగ్యాన్ని ప్రసాదించి అనారోగ్యం కారణంగా వచ్చేటువంటి దరిద్రాన్ని తొలగించేటువంటి వారు ఆ ఈశ్వరుడు. ఇక ఐదవది శత్రుత్వం. మనం అందరితోనూ మంచిగా ఉన్నప్పటికీ ఏదో ఒక రూపంగా, ఏదో ఒక కారణంగా బాధ కలుగు. ఆ విధంగా ఎవరితోనూ ఎటువంటి శత్రుత్వ బాధలు లేకుండా అందరితోనూ మిత్రత్వంతో వ్యవహరిస్తూ, స్నేహంతో వ్యవహరిస్తూ, శుభభావనతో వ్యవహరించేటువంటి చక్కటి మనోబుద్ధిని, మనస్సుని ప్రసాదించి ఆ శత్రుత్వం వలన, రుణం వలన వచ్చేటువంటి బాధల్ని, దరిద్రాన్ని తొలగించేటువంటి వారు తండ్రి పరమేశ్వరుడు. ఇక ఆరవది వచ్చేసి మనశ్శాంతి లేకపోవటము. భగవంతుడైనటువంటి పరమేశ్వరుణ్ణి మహాశాంతి సాగరుడు, ఆనంద సాగరుడు అని అంటారు. మనస్సుతో ఈశ్వరుణ్ణి ధ్యానించటం వలన, లేదా మనస్సుతో ఈశ్వరుని యొక్క మహిమను కీర్తించటం వలన, కొన్ని క్షణాలైనా సరే ధ్యానంలో ఉండి ఆ అనంతమైనటువంటి శాంతి సాగరునితో మన మనస్సుని కనెక్ట్ చేయటం వలన మన మనస్సులోని ఆందోళనలు, ఒత్తిడి, అశాంతి, స్ట్రెస్, యాంగ్జైటీ ఇవన్నీ తగ్గిపోయి ఎంతో శాంతిని అనుభూతి చేసుకుంటాం. ఎన్ని ఉన్నా కానీ శాంతి లేకపోతే సుఖం లేదు, శాంతి లేకపోతే ఆరోగ్యం లేదు, శాంతి లేకపోతే ఆనందం లేదు. కావున మనశ్శాంతి లేకపోవడం వలన వచ్చేటువంటి దరిద్రాన్ని తొలగించి మన జీవితాన్ని ఎంతో ఆనందంగా తయారు చేసేటువంటి వారు. ఇక ఏడవది భయం. భయము, ఆందోళన, ధైర్యం లేకపోవటము. సో భయము, ఆందోళన, ధైర్యం లేకపోవడం వలన వచ్చేటువంటి దరిద్రాన్ని కూడా తొలగించి మన జీవితాన్ని నిర్భయంగా, అభయంతో చేసేటువంటి అభయప్రదాత పరమేశ్వరుడు. భయం కారణంగా మన జీవితంలో ఎన్ని టాలెంట్స్ ఉన్నా, ఎంత కెపాసిటీ ఉన్నా మనం ముందుకు రాలేము. ఈ భయము అన్ని రోగాలకి కారణమవుతుంది. ఈ భయము మనం మంచి కార్యం చెయ్యాలన్నా, పుణ్యకార్యం చెయ్యాలన్నా, సత్సంగంలోకి వెళ్ళాలి అన్నా, యోగానుభూతి చేసుకోవాలి అనన్నా, నిర్భయంగా అందరితో వ్యవహరించాలి అన్నా మాటి మాటికి ఇతరులు ఏమనుకుంటారో అని ఈ భయం అడ్డుపడుతూ ఉంటుంది. కావున ఈ భయాందోళనలన్నింటినీ కూడా తొలగించి అభయాన్ని ప్రసాదించేటువంటి వారు. ఇక ఎనిమిదవది, ఇవన్నీ మనకి కావాలి అంటే అంటే జ్ఞానము కావాలి, ధర్మ మార్గాన నడవాలి, ఐశ్వర్యం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ఎవరితోనూ శత్రుత్వం ఉండొద్దు, మనశ్శాంతి ఉండాలి, ధైర్యం ఉండాలి అని అంటే మన జీవితంలో ఆ పరమాత్ముడి పట్ల భక్తి ఉండాలి, ప్రేమ ఉండాలి, లవలీన స్థితి ఉండాలి. మరి ఆ విధంగా భక్తిని మన యందు కలుగచేసి భక్తి లేకపోతే వచ్చేటువంటి దరిద్రాన్ని, అష్ట కష్టాలన్నింటినీ కూడా తొలగించి ఆ భక్తిని ప్రసాదించి తద్వారా మన జీవితంలో ఎన్నో పుణ్యకార్యాలు చేయించేటువంటి భక్తవత్సలుడు పరమాత్మ. కాబట్టి అష్ట దరిద్ర వినాశక లింగం ఆ పరమేశ్వరుడు భోలానాథుడు మనస్సుతో హృదయంతో ధ్యానించటం వలన ప్రతిరోజు కొన్ని క్షణాలైనా ఏకాంతవాసిగా అయ్యి ఈశ్వరునితో ఒక చక్కటి సంబంధాన్ని నిభాయించటం వలన అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటాం. కానీ ఇవన్నీ చేయటానికి నిశ్చయ బుద్ధి, ప్రీతి బుద్ధి, విశ్వాసము, శ్రద్ధ కావాలి. ఓం శాంతి.